Praise the Lord. ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం 105వ అధ్యాయం 7వ వచనం. ఆయన మన దేవుడైన యెహోవా, ఆయన తీర్పులు భూమి అంతటా జరుగుచున్నవి. ఆయన మన దేవుడైన యెహోవా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు అంటున్నాడు, ఇజ్రాయిల్ జాతికి చెప్తున్నాడు, ఆయనే మన దేవుడైన యెహోవా, ఆయనే మన ప్రభువు, ఆయనే సమస్తము సృష్టించిన దేవాది దేవుడు, యుగ యుగములకు సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆయనే మన సృష్టికి అంటే మన జీవితాలకి దేవుడు. అలాగే ఆయన తీర్పులు అంటే, తీర్పు అంటే ఇది కేవలం దేవుని శిక్షే కాదు, ఆయన ఇచ్చిన వాగ్దానాలకి, ఆజ్ఞలకి, న్యాయానికి, న్యాయాన్ని విస్తరించడానికి, క్రమశిక్షణగా మనల్ని ఉంచడానికి ప్రతి తీర్పు కూడా మన జీవితానికి ఇచ్చిన ఆజ్ఞలు. అలాగే మనకి బ్రతకడానికి కావాల్సిన ఆహారాలు, అలాగే ప్రతి మాట కూడా మన జీవితంలో వెలుగులు నింపడానికి ఇచ్చిన వాగ్దానాలు. ఆ వాగ్దానాలు కానీ, ఆ తీర్పులు కానీ, ఆ నిర్ణయాలు కానీ అవన్నీ ఎక్కడున్నాయంట? అవన్నీ కూడా భూమి అంతటా జరుగుచున్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ వాగ్దానం ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, ఆయన ఒక వ్యక్తి ఒక దేశానికో ఒక ప్రాంతానికో ఒక మనిషికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ప్రపంచానికి సంబంధించిన అద్భుత సృష్టి దేవుడైన యెహోవా. ఆయన తీర్పులు ఎక్కడున్నాయంట? ప్రపంచంలో నువ్వు ఎన్ని ప్రదేశాలకు వెళ్ళినా, ఎన్ని దేశాలకు వెళ్ళినా, ఎక్కడైనా కూడా ఆయన తీర్పులు ఉన్నాయి, ఆయన ఆలోచనలు ఉన్నాయి, ఆయన ఆజ్ఞలు ఉన్నాయి. మనకేం కావాలో అవన్నీ కూడా ప్రపంచం అంతటా కూడా ఆయన నామము ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ దీన్ని బట్టి, ఈ వాగ్దానాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఆయన నిర్ణయాన్ని మనం పాటించాలి, ఆయన ఆజ్ఞల్ని మనం పాటించాలి. మన జీవితంలో మనకి ఏదైతే ఆహారంగా తీసుకుంటున్నామో వాక్య ఆహారాన్ని ప్రతిదీ కూడా ఆయన్ని మన హృదయంలో ఉంచుకోవడానికి, రమ్మనడానికి సిద్ధపాటు కలిగి ఆయన తీర్పుల్ని మనం పాటించాలి. ఎందుకంటే ఆయన తీర్పులు ఎక్కడున్నాయి? భూమి అంతటా ఉన్నాయి. అది ఏ తీర్పు అయినా కావచ్చు. నువ్వు తప్పు చేస్తే పాపానికి శిక్ష అవ్వచ్చు. అలాగే నీ జీవితానికి ఎన్నో పాపంలో కూరుకుపోయిన తర్వాత నీకు ఒక వెలుగు కావాలంటే అది ఆయన చెయ్యి తోడుగా నీకు తోడుగా ఉంటుంది. ప్రతి జీవితానికి, చిన్న బిడ్డలకి, బలహీనంగా ఉన్న వాళ్ళకి, ఎవరైతే తప్పుడు మార్గాల్లో వెళ్తున్నారో అవన్నీ కూడా ఆయన తీర్పులు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి.
భూమి అంతటా కూడా ఆయన తీర్పులు ఉన్నాయి. ఏ ఒక్కరూ కూడా ఆయన రక్షణలో నుంచి తప్పించుకోకూడదు. ఆయన రక్షణలో ఉండాలి. మన జీవితానికి వెలుగులు నింపుకోవడానికి ఆయన మన దేవుడైన యెహోవాగా ఆయన ఉన్నాడు. మనం అందరం కూడా గర్వించాలి. ఎందుకంటే ఆయన తీర్పుల్లోనే మనం ఉన్నాం, ఆయన ఇచ్చిన ఆజ్ఞల్లోనే మనం ఉన్నాం అని మన హృదయాల్లో ప్రార్థనా శక్తిని ఆయన దయచేసి మనల్ని మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకముందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రవ్వా. అయ్యా, ఈ సాయంకాల సమయాన ప్రవ్వా గొప్ప మాటల్ని ప్రవ్వా మా హృదయంలో ధ్యానించుకోవడానికి ప్రవ్వా ఇటువంటి సహాయం ప్రవ్వా, ఎటువంటిది ఇబ్బందులున్నా ఇరుకులున్నా కూడా ప్రవ్వా ప్రతి మాట ద్వారా మా జీవితాల్లో వెలుగులు నింపండి. ప్రతి ఒక్కరికి ప్రతి బిడ్డకి సాయం చేసేలాగున ప్రవ్వా మీ మాటని వాళ్ళకి దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి మాట ద్వారా ఎవరైతే ప్రభు ఇంకనూ మారు మనసు పొంది ప్రవ్వా నువ్వే దేవుడు అని, నువ్వే రక్షణ అని నమ్ముతారో ప్రవ్వా, అటువంటి బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ ప్రార్థన అంతటినీ కూడా ప్రవ్వా మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you all. అందరూ కూడా దేవుని మాటలు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.